హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ఎండుమిరపకాయల పప్పు లేదా వేయించిన పప్పు ఏదైనా అనొచ్చండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు మనకు అత్యవసర కాలంలో ఉపయోగపడుతుందండి. కావలసిన పదార్థాలు చూస్తున్నారు కదా. అంటే మార్కెట్లో కాయగూరల రేటు ఎక్కువగా ఉన్నప్పుడు, టమోటాల ధర చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఇంట్లో ఉన్న వాటితోనే పప్పు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది, చేదొచ్చేస్తుంది. కొంచెం బాగా వేయించిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాలు మరొక నిమిషం పాటు వేయించుకుందాం. ఎండుమిరపకాయలండి ఒక 5 నుంచి 6 వరకు తీసుకోవాలి. అది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నల్లగా మార్చేసుకోకూడదండి. ఒక కప్పు కందిపప్పు. ఇలా ఒక్కో ఇంగ్రీడియంట్ని ఆయిల్లో సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని వేయించుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పసుపు, అంటే ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం తక్కువే వేసానండి. పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికించడానికి వేయించాం కదా, కొంచెం ఎక్కువ విజిల్సే పెట్టాలి కాబట్టి నీళ్ళు కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని చింతపండు అందులోనే వేసేస్తే సరిగ్గా ఉడకదు కాబట్టి చిన్న కప్పులో నిమ్మకాయ సైజు కంటే ఇంకా కొంచెం తక్కువే పెట్టి మూత పెట్టి 5 నుంచి 6 విజిల్స్ పెట్టుకోవాలండి. 5-6 విజిల్స్ అనేదానికంటే మీ కుక్కర్కు తగ్గట్టు పప్పు బాగా ఉడికేటట్లు విజిల్స్ పెట్టుకోండి. అందులో ఉన్న చింతపండు మొత్తం కప్పులో ఉన్నది మొత్తం పప్పులోకి వచ్చేసింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు మెదిగేలాగా మెత్తగా ఎనుపుకోవాలి.
మీకు ఎండుమిరపకాయలు ఇలా మెదగడం లేదనుకోండి, అవి మాత్రం తీసుకొని మిక్సర్ జార్లో ఒక పల్స్ ఇస్తే ఎండుమిర్చి మొత్తం బాగా మెత్తగా మెదిగిపోతుందండి. అలా కూడా చేయొచ్చు మీరు. ఇలా బాగా ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లో సాల్ట్ టేస్ట్ చేసుకోవాలండి. చెక్ చేసి తక్కువ ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం పలుచగా కావాలంటే ఇక్కడ కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. నేను ఇలాగే గట్టిగా చేస్తున్నాను. ఇది స్టోర్ ఉంటుంది కూడా అండి. మనం ఎప్పుడైనా ట్రైన్స్లో వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు వన్ డే పాడవకుండా ఉంటుంది. ఒక ఉడుకు పట్టిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమంది ఈ పప్పును చేస్తారో కామెంట్ చేయండి. బాగా ఎర్రగా వస్తుందండి పప్పు కూడా. రైస్తో చాలా బాగుంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్